మీకోసం ఆ మాత్రం మాట్లాడకపోతే మీకు కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది. చూడండి లొకేషన్ ఎలా ఉంది, బాగుందా? మీ పల్లెటూరు రాజు నేను ఒక ప్లేస్ తీసుకెళ్తానండి, మీకు చూపిస్తాను. మా ఊరి రోడ్ అండి ఇది. మా ఊరి నుంచి ఇప్పుడు మనం కనిపించే కొండకి వెళ్తామండి, చూద్దాం. అక్కడికి వెళ్ళాక ఏ విధంగా ఆ ప్లేస్ ఉందో చూపిస్తాను, పదండి. ఆ కొండపైకి ఎక్కి మీకు ఆ ప్లేస్ ఎలా ఉందో చూపిస్తానండి. కొండపైకి అనేది మొదలెడదామండి. ఇప్పుడే స్టార్ట్ చేశాను. చూడండి ఏ విధంగా పైకి ఎక్కాలన్నది మనం చూద్దాం. ఎంత టైం పడుతుందో కొండపైకి ఎక్కడానికి. అది కనిపించేది మీకు కనిపించదు, లాంగ్ అది. ఈ కొండ అనేది మొత్తం రాయితో ఉంటుంది. మీకు మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి ప్లేసులు అనేది చూపిస్తాను. పైకి వెళ్ళాక మాట్లాడుకోవచ్చండి, ఎక్కువ మాట్లాడేమంటే అలసిపోతాం. చూడండి ఏ విధంగా నిట్ట నిలువుగా ఎక్కాలి పైకి అనేది కొండ. చూడండి అంత అందంగా ఉన్నాయో మొక్కలు. ఇది లక్క చెట్టు అంటారండి. మనకు కత్తులకు వాడతారండి లక్క అనేది. ఈ పాలతో లక్క తయారవుతుంది. దీన్ని లక్క చెట్టు అంటారు. కనిపించేవి అడవి నువ్వులండి. చూడండి నువ్వులు కనిపిస్తున్నాయా? అడవిలో మాత్రమే పడతాయి. చూడండి అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కొండలు. ఇంకా పైకి వెళ్ళి ఇంకా చూపిస్తాను, పదండి ముందుకు ఇంకా పైకి ఎక్కుదాం. ఇంకా చాలా దూరం ఉంది. మీకు మంచి మంచి లొకేషన్ అనేది చూపిస్తానండి. చూడండి ఇంకెంత పైకి ఎక్కాలో. ఆ కొండ అనేది మా ఊరు పక్కన ఉందండి అది. మా చిన్నతనంలో ఈ రెబ్బలతో చీపురు వాడేవారండి. ఇది కొండ చీపురు లాగే పనిచేస్తుంది, కానీ ఇది ఏదో చీపురు అండి. అవునండి, చీపురు పుల్ల అంటారు. ఈ చీపురు అనేది చాలా ఎందుకు వాడతారంటే కళ్ళల్లోకి, అంటే పొలం ఉడిచే కోసిన తర్వాత కళ్ళలు అంటారు కదండి, ఆ కళ్ళల కోసం ఇవి వాడతారు చీపురు. ఇది లక్కపాలు అనేది ఒకప్పుడు ఎక్కువగా ఈ చెట్ల కోసం పైకి వచ్చేవారండి. చూడండి కనిపిస్తున్నాయి కదా. ఎవరు కూడా ఇప్పుడు పెద్దగా వాడట్లేదు, అంతా హైబ్రిడ్ కత్తులు వచ్చేసాయి. కొడితే పాలు అనేది ఎలాగా కారుతుందో.
ఈ విధంగా మనం గంట వేసుకున్నాం మనకి ఎక్కడైనా పాలు కారుద్దండి అలా. ఈ కొండ అనేది చాలా డేంజర్ అండి. చూడండి ఎంత వాలుగుందో, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. కొంచెం స్లిప్ అయినా జారిపోయే అవకాశం ఉంది. చూడండి ఎంత డౌన్గా ఉందో. మీకోసం కొంచెం రిస్క్ చేసి ఎక్కుతున్నాను, మీకు అందరు చూపించాలి కాబట్టి ఈ లొకేషన్. సరే పదండి పైకి వెళ్దాం. ఇంకా ఎక్కుతూ మాట్లాడుకోవచ్చు అంటే అలసిపోతున్నాను, కానీ తప్పదండి. మీకోసం ఆ మాత్రం మాట్లాడపోతే మీకు కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది. చూడండి లొకేషన్ ఎలా ఉంది, బాగుందా? ఇటువైపు రాయి కూడా చాలా అలాగే చాలా వాలుగా ఉంది చూడండి. బాగా కిందకి బాగా డౌన్ ఉంటుంది అలా. మీకు విషయం చెప్పాలండి, చిన్నతనంలో మా ఊరి పిల్లలు కానీ ఊరికి సరబోరం పిల్లలు కానీ సంక్రాంతి పండగకి అండి ఈ కొండపైకి అనేది ఎక్కి ఇక్కడ ఒక గంట ఆడుకుని వెళ్ళేవారండి. అంత సంతోషంగా ఉండేది. మరి ఎందుకు వచ్చారని నాకు తెలియదు కానీ చిన్నతనంలో ఇక్కడికి వచ్చేసి సంక్రాంతి పండగ అంటే పైకి వస్తారండి కొండపైకి. అలా చిన్నతనంలో పిల్లలు చాలా సంతోషంగా పైకి ఎక్కేవారు. అలాంటిది ఇప్పుడు ఎవ్వరు కూడా రావట్లేదు. అయితే ఈ కొండ అనేది ఇప్పుడు ఎక్కలేకపోతున్నారు పిల్లలు. అయితే ఒకప్పుడైతే అలాంటిది ఏమి ఉండేది కాదండి. పిల్లలందరూ యాక్టివ్గా చాలా చాలా గట్టిగా చాలా దృఢంగా ఉండేవారు పిల్లలు. చూడండి అసలైంది మనం ఇప్పుడు ఎక్కుతున్నాం, ఎంత వాలుందో ఎంత హైట్ ఉందో చూడండి ఒకసారి. రాయి ఎలా ఉందండి, బాగుందా? చూడండి ఎంత బాగుందో రాయి. అలసిపోయానండి చూడండి, పైకి వచ్చాను, అలసిపోయి కూర్చున్నాను. మీకు ఇంకా అంతకంటే డేంజర్ అయిన ప్లేస్ చూపిస్తాను, పదండి వెళ్దాం. చూపిస్తుందా?
చూడండి ఎంత డౌన్ ఉందో రాయి. మీకు ఇలా వీడియోలో అయితే కనిపించకపోవచ్చు కానీ లైవ్లో చూస్తే మాత్రం చాలా డేంజర్ అండి ప్లేస్. ఇంచుమించు ఒక 100 అడుగులు కిందకు ఉంటున్నట్టు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎలా ఉందండి ప్లేసు? బాగుందా? పైకి వచ్చాక చూపిస్తాను కదా ఆ లొకేషన్. ఇది కాదండి, ఒకసారి బ్యాక్ చూడండి ఎంత అందంగా ఉంటుందో. ఒకసారి చూడండి లొకేషన్ ఎలా ఉంటుందో. పచ్చని పైరుతో, పచ్చని కొండలతో, పచ్చగా కనిపించే కొండల నుంచి వచ్చే గాలితో మా ఏరియాలో కొండలు ఏ విధంగా కనిపిస్తాయి చూడండి. ఒకసారి సైలెంట్గా చూడండి. స్టార్టింగ్ నేను ఆ కింద నుంచి చూపించానండి నేను మా ప్లేస్ అది. అలా వచ్చి ఇది శరవరం గ్రామం అండి. ఈ పైకి అలా వచ్చేసి ఇలా వచ్చాను. కనిపించే ఎర్రెర్రగా ఉన్న ప్లేస్ నుంచి అలా కొత్త రోడ్డు అండి. చూడండి ఏ విధంగా ఉందో రోడ్డు. మాకు 2 లైన్స్ పెద్ద లైన్స్ వచ్చిందండి మా ఏజెన్సీలో. చాలా ఆనందంగా ఉన్నారు మా ఊరు ప్రజలందరూ, చుట్టుపక్కల ప్రజలు కూడా రోడ్డు రావడంతో. ఇది పాత రోడ్డు, అది కొత్త రోడ్డు అండి. జెండా అనేది కిందన పడిపోయిందండి, చూద్దాం తీసేసి చూడండి కిందన పడిపోయింది. పిల్లలు తెచ్చుంటారు పైకి ఆగస్టు 15కి. మనం అక్కడ పెడద్దాం. ప్లేస్ అయితే ఎలాగుందండి, బాగుందా? కొంచెం క్లైమేట్ చేంజ్ అయిందండి, అందుకు కొంచెం చీకటిగా కనిపిస్తుంది. మనం ఎండల్లో రావాలనుకున్నాను కానీ పైకి ఎక్కలేనని రాలేకపోయానండి. కొంచెం మబ్బుగా ఉంది, అందువల్ల మీకు కనిపించకపోవచ్చు ఈ ప్లేస్ అనేది. ఇదండి చూడండి, ఇదంతా ప్లేసే, ఇదంతా రాయే, అలా కింద వరకు ఉంది ఇంకా రాయి.
ఒకసారి ఆ ఇమేజెస్ చూసండి. మా పల్లెటూరు రాజు స్టైల్స్ బాగుంటే కామెంట్ చేయండి. ఎలా ఉందండి? బాగున్నాయా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పల్లెటూరు రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్. మీ పల్లెటూరు రాజు మీకోసం స్టైల్. ఆగండి ఆగండి, చివరి వరకు చూడండి. ఏ అప్పుడే పెట్టేస్తున్నారు? అసలైన స్టైల్ ఉన్నాయండి ఇంకా, చూసి అప్పుడు పెట్టండి.